Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు అందరూ కూడా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈ వీడియో వచ్చేసి థర్టీ ఫస్ట్ నైట్ అనమాట. థర్టీ ఫస్ట్ అంటే newyear ప్లాన్స్ ఎప్పుడూ ఉండవు మాకు, ఎందుకంటే ఇంట్లో అమ్మ నాన్న అస్సలు పంపరు, చాలా స్ట్రిక్ట్. అండ్ అక్క పెళ్ళైన తర్వాత వచ్చిన ఫస్ట్ newyear, వాళ్ళు చాలా ప్లాన్ చేసుకున్నారు, కానీ కొన్ని అన్యవారి కారణాల వల్ల వాళ్ళ ప్లాన్స్ కూడా క్యాన్సిల్ అయ్యాయి. సో కింద అపార్ట్మెంట్స్లో ఇప్పుడు సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట.
పదకొండు కూడా అవ్వలేదు అక్కయ్య, మేము ఇంకా పడుకుంటున్నాను. లైటింగ్ లైట్ సూపర్ గేమ్స్ అంట ఇప్పుడు.
ఎలాగో మాకు ఎలాగో ప్లాన్స్ లేవు కదా, సో వచ్చి పడుకుందాము అన్నా సరే ట్వెల్వ్ ఓ క్లాక్కి ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఖచ్చితంగా కాల్ చేసి విష్ చేస్తారు. మళ్ళీ ఎందుకు లేవడం అని చెప్పి మేము ఇంకా ఆ రోజు ఏదో ఒక సినిమా వేసుకొని కూర్చుందాం అనుకున్నాం. కానీ అప్పుడే అపార్ట్మెంట్స్ వాళ్ళు వచ్చి లేదు కింద సెలబ్రేషన్స్ ఉన్నాయి, కొన్ని couple games and normal games కూడా కండక్ట్ చేస్తున్నాము, వచ్చి పార్టిసిపేట్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే అని అన్నారు. సో మాకు ఎలాగో ఇంకేం ప్లాన్స్ లేవు, ముగ్గురు ఇంట్లో కూర్చొని ఏం చేస్తాము అని చెప్పి సరే కదా వెళ్దామని అలా వెళ్ళి పార్టిసిపేట్ చేసామన్నమాట. అక్క బావగారు ఒక కపుల్ గేమ్ పెట్టారు, అదే నేను మీకు ముందు ఫస్ట్ వీడియో అదే అనమాట, కపుల్ గేమ్ అది. అది అయ్యాక నార్మల్ గేమ్స్, అది అయ్యాక నెక్స్ట్ జల్దీ ఫైవ్ కొంతసేపు ఆడుకున్నారు. జల్దీ ఫైవ్ ఆడుకున్నాక అప్పటికే టైం లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోయింది. సో ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా ఎవరి ఇంటికి వాళ్ళు వచ్చేసాం.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో. Happy new year Somi, happy new year Sheenu. Video తీస్తున్నాను.
Happy new year
చెప్పు, హ్యాపీ చెప్పు తర్వాత. Happy new year guys.
Wow, happy new year.
లేట్గా పడుకుంటే ఆబ్వియస్లీ లేట్గా లేస్తాం కాబట్టి ఇంకా డే అంతా ఇంకా లేట్ లేట్ నడుస్తూ ఉంటుందన్నమాట. సో ఆ రోజు నైట్ మేము కింద నుంచి పైకి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయినా సరే కొంచెం అందరూ విష్ అది చేయడం, కొంచెం మాట్లాడుకోవడం అదంతా అయ్యి పడుకునేటప్పటికి టూ ఓ క్లాక్ అలా అయిపోయింది. సో మార్నింగ్ ఏమీ లేదు, యాజ్ యూజువల్ డే అన్నట్టే గడిచిందనమాట. అండ్ అది కాక మా అక్కకి అండ్ బావగారికి ఇద్దరికి ఆఫీసులు కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళలేదు, కానీ ప్రెసెంట్ ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్నారు ఆ day, Jan first. And cooking కూడా మేమే చేసుకున్నాం. నేను ఆ పొద్దు నుంచి సాయంత్రం వ్లాగ్ తీయలేదు, ఎందుకు అంటే నేను కొంచెం ఆ ముందు రోజు థర్టీ ఫస్ట్ నైట్ కొంచెం చల్లగా ఉంది, చలి ఎక్కువగా ఉంది ఇక్కడ. సో హైదరాబాద్లో చలి ఎక్కువగా ఉంది. అండ్ అక్కడికి కిందకి వెళ్ళేసరికి కొంచెం కోల్డ్ అండ్ హెడేక్లా వచ్చిందనమాట. అందుకని మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. అండ్ కేక్ సాయంత్రం కేక్ నేనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం హెడేక్గా ఉందిలే కదా అని ఇంకా ఆర్డర్ పెట్టేశాను. అది ఆర్డర్ పెట్టేటప్పుడు నాకు అర్థమైంది, ఒళ్ళు వంచుకొని కొంచెం చేసుకొని ఉండుంటే అయిపోయేది, కానీ ఎందుకు ఆయన అనవసరంగా ఆర్డర్ పెట్టానా అని. ఎందుకు అంటే పాపం వాళ్ళకి ఏమి కొంచెం మెమరీ కింద కూడా ఏదో ఉన్నట్టు ఉంటుంది కదా అని అనుకున్నాను. అండ్ నాకు హెడేక్గా ఉంది, ఇంక ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తాంలే, అది ఒకవేళ ఫ్లాప్ అయితే మళ్ళీ అదో బాధ కదా అని ఇంకా ఆర్డర్ పెట్టాను. కానీ ఆ రోజు కాస్ట్స్ చూసేసరికి ఒక్క కేక్ కొనాల్సిన కాస్ట్తో మనం ఆ తర్వాత రోజే ఎప్పుడో టూ are three cakes వస్తాయి అదే అనుకున్నా అనిపించింది నాకు. సో పోన్లే పాపం వాళ్ళు కూడా బతకాలి కదా, వాళ్ళు కూడా ఈ థర్టీ ఫస్ట్ నైటే ఎక్కువ సోల్డ్ చేసుకుంటారు కాబట్టి ఇంకా మనమేం అనలేము. ఎస్, ఈ డే అయితే ఇలా గడిచింది, యాజ్ యూజువల్ నార్మల్ డేలా గడిచింది. అంటే మనం ఒక్కొక్కసారి చాలా అనుకుంటూ ఉంటాం, అవ్వలేనప్పుడు ఇంకేం చేయలేం కదా.
అవ్వలే.
సో జాన్ ఫస్ట్ అయితే మళ్ళీ వన్ ఇయర్ వరకు రాదు, కానీ మనకి సెలబ్రేట్ చేసుకునే మూమెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అందరికీ wish you a happy new year. So ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు అనుకున్నవన్నీ జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ మనకి చాలా లెసన్స్ అయితే నేర్పించి ఉంటుంది కదా. సో ఆ లెసన్స్ ఏం మర్చిపోకుండా దాని నుంచి మీరు ఇంకా బెటర్ పర్సన్గా అవ్వాలి అని అనుకుంటున్నాను. అండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు డే వన్ నుంచి కష్టపడండి. ఏదైతే ట్వంటీ ట్వంటీ త్రీలో మీరు సక్సీడ్ అవ్వలేకపోయారో ట్వంటీ ట్వంటీ ఫోర్లో సక్సీడ్ అవుతారో అని గట్టిగా నమ్మండి. డే వన్ నుంచి కష్టపడండి, అంతేగాని హోప్ కోల్పోయి అయితే ఉండద్దు. ఎందుకు అంటే అన్ని రోజులు మనవి కాదు. సో ఎస్, కష్టపడండి, ఫలితం ఆ దేవుడే ఇస్తాడు.
ఎస్, అంతే, ఇంకా అంతకు మించి చెప్పాల్సిందేం లేదు. ఎక్కువగా చెప్తే మళ్ళీ ఏదో ప్రవచనాల్లో అనిపిస్తుంది. మీరు మీ గోల్స్ అండ్ మీరు అనుకున్నవన్నీ అచీవ్ చేయాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ newyear మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ newyear రిజల్యూషన్స్ ఏంటి అనేది కూడా నాకు చెప్పండి, నాతో షేర్ చేసుకోండి మీరు. సో ఇప్పుడు వచ్చేసి నా newyear రెజల్యూషన్ ఏంటి అంటే అంటే నేను ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాను. ట్వంటీ ట్వంటీ త్రీ నాకు చాలా అంటే చాలా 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 లెసన్స్ నేర్పించింది. ఆ లెసన్స్లో మ్యాక్సిమం అన్నీ బాధలే ఉన్నాయి. ఏదన్నా మంచి జరిగింది అంటే అది అక్క పెళ్ళి ఒకటే, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. సో దాని నుంచి ఏదైతే తీసుకున్న ప్రతి మూమెంట్, ప్రతి సీన్ నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో, అంటే ఏదో ట్వంటీ ట్వంటీ ఫోర్లో కష్టాలు రావు లేకపోతే మనం ఎప్పుడు హ్యాపీగానే ఉంటాము అని నేను అనట్లేదు. ట్వంటీ ట్వంటీ త్రీలో ఆల్రెడీ మనం ఫేస్ చేసి వచ్చాం కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఆ ఫేస్ మనకి అలవాటు అయిపోయి ఉండాలి. సో ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయిపోవాలి, ఆ కష్టాలు ఇంకా ఎక్కువ కష్టాలు వచ్చినా సరే ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అని చెప్పి నేను ఫిక్స్ అయిపోయాను. అండ్ ఇప్పుడైతే నాకు నేను పెట్టుకున్న రిజల్యూషన్ ఏంటి అంటే, యూట్యూబ్లో నేను ఆపేశాను కదా, ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఆపేశాను. సో ట్వంటీ ట్వంటీ త్రీలో కొంచెం కొంచెంగా మళ్ళీ మొదలు పెట్టాను. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి డేకి వన్ వీడియో కింద నేను అప్లోడ్ చేస్తాను. నా కష్టం నేను పడతాను, ఇంకా ఫలితం దేవుడికి వదిలేస్తాను అంతే. సో యూట్యూబ్లో నేను తరోగా ఉంటాను. అండ్ చాలా ఉన్నాయి నోట్ చేసుకున్నాను. హెల్త్ వైజ్ కొంచెం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కరోనా కేసెస్ పెరుగుతున్నాయి. అండ్ అది కాక వెయిట్ గెయిన్ అయ్యాను, వెయిట్ లాస్ అవ్వాలి ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అండ్ మంచి స్కిల్స్ ఇంకా డెవలప్ చేసుకోవాలి. సో ఎస్, ఇవన్నీ చాలా రిజల్యూషన్సే పెట్టుకున్నాను. ఈ రిజల్యూషన్స్ ఎంతవరకు రీచ్ అవుతాను అనేది నాకు తెలీదు. మనల్ని మనం నమ్ముకుంటే చాలు, ఏదో ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చింది అని రెజల్యూషన్ పెట్టుకొని అదంతా ఏం ఉండదు. కానీ అంటే జస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఎలాగో టైం పాస్ అయిపోయింది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అన్నా సరే కొంచెం మనల్ని మనం దృఢంగా సారీ దృఢంగా చేసుకొని ఏ టైంకి ఏం చేసుకోవాలి అనేది టైం టేబుల్ ఒక స్ట్రిక్ట్గా పాటిస్తే బెటర్. నేనైతే అదే చేస్తున్నాను. టైం అయిపోయిన టైం మళ్ళీ రాదు కదా, ట్వంటీ ట్వంటీ త్రీ వెళ్ళిపోయింది, దాన్ని మళ్ళీ మనం తీసుకురావాలి అంటే తీసుకురాలేం ఖచ్చితంగా. సో ట్వంటీ ట్వంటీ త్రీలో మనం వేస్ట్ చేసిన టైం అంతా ట్వంటీ ట్వంటీ ఫోర్లో అసలు వేస్ట్ చేయొద్దు. అండ్ బయట మరి మళ్ళీ జాగ్రత్తగా ఉండండి, కరోనా కేసెస్ కూడా నోట్ అవుతున్నాయి. సో యాజ్ యూజువల్ మనం జాగ్రత్తగా ఉంటే, హెల్త్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే ఏదొచ్చినా సరే మనం ఫైట్ చేయగలుగుతాం. సో ఎస్, అంతే. ఈ వీడియో వచ్చేసి ఇంతవరకే. మీరు ఏమి newyear రిజల్యూషన్స్ తీసుకున్నారు అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకా ఏదో చాలా మాట్లాడాలనుకుంటాను కానీ వీడియో ఆన్ చేయగానే ఏది గుర్తుండట్లేదు.
మాట్లాడదాం, ఖచ్చితంగా మళ్ళీ మాట్లాడదాం మనం. ఇప్పటికైతే నాకేం గుర్తు రావట్లేదు, అంతే. Yes, bye bye to twenty twenty three. చాలా మంచి లెసన్స్ నేర్పించావు మా అందరికీ. అండ్ మంచి ఉంది, చెడు ఉంది. మంచిని తీసుకొని చెడును వదిలేయద్దు. చెడు నుంచి మనం ఏదైతే నేర్చుకుంటున్నామో దాన్ని ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూసుకోండి మన లైఫ్స్లో, చాలు. ఇంకా అంతకు మించి ఇంకేం అవసరం లేదు. అండ్ కష్టపడండి, ఫలితం దేవుడి దేవుడికి వదిలేయండి. నైంటీ నైన్ మా డాడీ ఒకటే చెప్తారు, ninety nine percent hard work ఉంటే వన్ పర్సెంట్ లక్ ఖచ్చితంగా ఫేవర్ చేస్తుందంట. సో మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో అచీవ్ అవ్వలేదు అంటే బహుశా మనం వన్ పర్సెంట్ ఎక్కడో హార్డ్ వర్క్ తక్కువ చేసి ఉన్నామేమో. సో అది ఆ వన్ పర్సెంట్ కూడా ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కష్టపడండి, ఖచ్చితంగా రిజల్ట్ దేవుడు ఇస్తాడు. హోప్ మీరు అందరూ బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎస్, ఇదే ఈరోజు video. Thank you so much for watching. Have a nice day. Keep smiling. Bye bye. చాలా ఎక్కువ చెప్పేశాను. <laughs> Bye bye.